పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి దినము కూడా మనము వాక్య ధ్యానాంశం చేస్తూ ఉన్నాము. యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించేటువంటి బిడ్డలందరినీ కూడా దేవుడు వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించాలని ఈరోజు ధ్యానాంశముగా యాకోబు గారు రాసినటువంటి లేఖ ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని కొద్దిసేపు మనము ధ్యానించుకుందాం. ఏ వ్యక్తి అయినా అట్టి పరీక్షచే శోధింపబడినచో నేను దేవునిచే శోధింపబడుచున్నాను అని అతడు పలుకరాదు. ఏలయన ఏ దుష్టశక్తి చేత దేవుడు శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు. తన దుష్టవాంఛలచే తానే ఆకర్షింపబడి చిక్కుపడినప్పుడు మానవుడు శోధింపబడును. అప్పుడు ఆ దుష్టవాంఛ పండి పాపము జనించును. పాపము పరిపక్వమై మృత్యు ఆకారమగును. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు మోసపోకుడి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యంలో ఉన్నటువంటి మర్మాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మరొక్కసారి మనతో వాక్యంతో మాట్లాడుతూ ఉన్నారు. మరి మనము గతములో ధ్యానించినప్పుడు శోధన అంటే ఏమిటి మనము ధ్యానించుకున్నాం. ఒక మనిషిని తప్పు చేయటానికి ప్రేరేపించేదే శోధన. పాపములో పడిపోవుటకు ఆశ చూపేదే శోధన. చెడు పనులను, చెడు కార్యములను చేయుటకు మనము ఆలోచించేటువంటిదే శోధన. మనలో ఉన్నటువంటి యొక్క పరిశుద్ధతను కోల్పోవటే శోధన. మనలో ఉన్నటువంటి విశ్వాసమును కోల్పోవటే శోధన. మరి అపవాది వాడుకునేటువంటి ఆయుధమే శోధన అని మనము ధ్యానించుకున్నాం. అయితే శోధనలు మూడు రకాలుగా మానవుల్లో ప్రవేశిస్తూ ఉంటాయి. ఒకటేమిటంటే స శరీరము వలన వచ్చేటువంటి శోధన, రెండవది అపవాది వలన వచ్చేటువంటి శోధన, మూడవది దేవుని దేవుని వలన వచ్చేటువంటి శోధన. మరి మూడు రకాల శోధనలు మరి మనిషిని గురి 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 చేస్తూ ఉంటాయి. అందుకని అది మనము ఇది దేవుని యొక్క శోధన లేక సాతాను యొక్క శోధన లేదా శరీరములో వచ్చినటువంటి శోధన అనేటువంటి దానిని మనము గుర్తించగలిగినప్పుడు మన మరి దేవుని యొక్క పవిత్రాత్మ చేత మనం అభిషేకింపబడి దేవుని యొక్క వరాలను మనం పొందుకోగలుగుతాం. ఎందుకనంటే మరి యాకోబు గారు రాసిన లేఖలో ఒకటవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు మనం ధ్యానించినట్లయితే శరీరము వలన వచ్చేటువంటి శోధన మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సాధారణంగా మరి శరీరాశ, నేత్రాశ, శరీరాశ, నేత్రాశ అనేవి మనము మానవుని యొక్క శరీరములో ప్రతి అణువు కూడా పాపము వైపు పయనిస్తూ ఉంటుంది. శరీర కోరికలను ఎప్పుడైతే మనం అణుచుకుంటామో మనము శోధనకు గురి కాకుండా ఉంటాము. ఎప్పుడైతే శరీర కోరికలు మనము అణుచుకోనప్పుడు అవి ఆత్మ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి, చివరికి మరణాన్ని తీసుకొస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కోరికలు, ఈ శరీర కోరికలు లేదా మానవుని యొక్క ఆలోచన చొప్పున వచ్చేటువంటి కోరికలన్నీ కూడా మరి ఒక సాలెపురుగు వల లాంటివి, అలా మనిషిని అల్లుకుపోతూ ఉంటాయని మనం ధ్యానించాలి. మరి కళ్ళను, కంటి చూపును బట్టి మన్ను కాళ్ళు నడిచేటువంటి స్వభావం ఉంటుంది. మన కంటితో ఏదైతే చూస్తామో అదిగో ఆ కంటి ద్వారా మనం పాపం చేయటానికి కన్ను మనల్ని పురిగొల్పుతా ఉంది. ఆశ, ఆ ఆశ కన్ను ద్వారా ఇదిగో కాళ్లను నడిపిస్తూ ఉంది, దేహాన్ని కూడా నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి కాళ్లను అనుసరించేటువంటి స్వభావము మరి శరీరానికి ఉంటుంది. కాబట్టి కాళ్ళు ఎక్కడికి వెళ్తే శరీరం అంతా కూడా అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మరి శరీరాశ అనేది మనం ధ్యానించినప్పుడు శరీరం అనేది మనం కొద్దిసేపు మరి బైబిల్ గ్రంథంలో రెండు నిమిషాలు మనం ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంది శరీరము. కాబట్టి శరీరం అనేది ఒక దుష్టవాంఛతో కూడినటువంటి మానవ స్వభావం, మానవ స్వభావం లేదా మానవ స్వభావంలో మోసపూరితమైనటువంటి ఒక వస్తువు అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి మారు మనసు పొంది తరువాత కూడా అది నిలిచి ఉండి అతనికి మరి ప్రమాదకరమైన శత్రువుగా కూడా మారిపోతూ ఉంటుంది. అనుకూల పరిస్థితులను బట్టి ఏదో ఒక సందర్భంలో అది మనలో ఉన్నటువంటి ఆ శరీరాశ అనేది బయటపడుతూనే ఉంటుందని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి శరీరము ఆత్మకు, ఆత్మ శరీరముకు విరోధముగా పనిచేస్తూ ఉంటాయి. వాక్యాలు మనకు తెలియజేస్తూ ఉంటాయి. ప్రతి వారిలో కూడా రెండు శక్తులు ఉంటాయి. ఒకటి ఏంటంటే శరీర శక్తి అంటే కోరికలు, ఇచ్చలు. రెండవది దైవశక్తి. కాబట్టి శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా పనిచేస్తూ ఉంటాయి. అదే గలతీయులకు రాసిన లేఖలో ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి శరీర ఆశ వేరు, ఆత్మ యొక్క ఆశ వేరు. శరీర ఆశకి ఆత్మ వ్యతిరేకంగా ఉంటుంది. ఆత్మ ఆశకి శరీరము వ్యతిరేక, రెండిటికి కూడా మరి రెండు కూడా ఆపోజిట్లో ఉంటాయని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి అనేక మంది మరి మనం కొన్ని ఉదాహరణలు మనం చెప్పుకోవాలంటే తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసుకోవాలి అని మనం పడుకునేటప్పుడు అనుకుంటాం. ఇది ఆశ ఎవరిది? ఆత్మ. ఆత్మ ఘోషిస్తూ ఉంది, తెల్లవారుజామున లేచి నేను ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని ఆత్మ ప్రేరేపిస్తూ ఉంటుంది. పడుకుని నిద్రపోయి తెల్లవారుజామున శరీరం అనేది మనల్ని లేవనివ్వదు. శోధన, నువ్వు పడుకో, నీకు విశ్రాంతి కావాలి, ఇప్పుడే నిద్రపడుతుంది కాబట్టి నువ్వు పడుకో అని శరీరం ఏం చేస్తుంది? మనల్ని పడుకోబెడుతుంది. కాబట్టి ఇక్కడ శరీర బలం పెరిగిపోతుంది, ఆత్మ బలము తరిగిపోతూ ఉంటుందని ఇక్కడ మనం యొక్క శరీర శోధన ద్వారా మనం తెలుసుకోవచ్చు. అందుకనే మనము తెల్లవారుజామున లేచి ప్రార్థించలేకపోతూ ఉన్నాం. అలాగే కొన్ని విషయాలు దేవాలయానికి వెళ్తున్నప్పుడు మనము దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క ప్రభుని యొక్క మాటలు మనం ఆలకిస్తూ ఉన్నప్పుడు, ఉప ఉపదేశాలు మనం ఆలకిస్తూ ఉన్నప్పుడు మనకు కనిపిస్తూ ఉంటుంది, హృదయంలో మార్పు చెందుతూ ఉంటుంది, ప్రేరణ కలుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి తాగుడు నేను మానివేయాలి, ఈ రోజు నుంచి నేను మరి కోపపడతా ఉంటాను, ఎప్పుడు నా కోపాన్ని తగ్గించుకోవాలి, లేదా నేను గర్వంతో ఉంటాను, నా గర్వాన్ని నేను తగ్గించుకోవాలి, ఇదిగో నేను సో మరి అబద్ధాలు ఆడుతూ ఉంటాను, ఇదిగో ఈ మాటలను నేను మార్చుకోవాలి. మరి అనేకమైనటువంటి తలంపులు మనలో వస్తూ ఉంటాయి. ఈ తలంపులన్నీ కూడా మరి ఆ దేవాలయంలో కూర్చున్నప్పుడు దేవుని యొక్క వాక్యము మరి విప్పి చెబుతూ ఉన్నప్పుడు మనకి హృదయంలో ప్రేరణ కలుగుతుంది. తరువాత దేవాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మరలా శరీరం అనేది యథావిధిగా పనిచేస్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడేటువంటి మాటలు మాట్లాడతావు, వెళ్ళవలసిన చోటుకు వెళతా ఉంటావు, తిరగవలసిన చోట తిరుగుతూ ఉంటావు. మరి దేవాలయంలో దేవుని మాటలు విన్నంతసేపు ఉన్నటువంటి యొక్క ఆలోచన తలంపులు మరి బయటకు వచ్చిన తర్వాత మనకి ఉండవు, స్థిరముగా ఉండలేం. ఇదే శరీరం యొక్క శోధన. అనేక రకాలుగా శోధన మనల్ని వెంటాడుతూ ఉంటుందని వాక్యాలు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి శరీరానుసారులు శరీర కార్యాలను నెరవేరుస్తారు. గ్రంథం అదే చెబుతుంది, శరీరానుసారులు శరీర కార్యాలను నెరవేరుస్తారు. అయితే శరీరానుసారుల యొక్క స్వభావము, గమ్యము ఎలా ఉంటుందో కూడా మనము బైబిల్ గ్రంథంలో పరిశీలన మనం చేసుకోవచ్చు. అంటే మనసు మరి శరీరం మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఒక గుర్రం ఉందనుకుందాం. ఒక గుర్రాన్ని ఒక గుర్రమును స్వారీ చేసేటువంటి వ్యక్తి గుర్రం మీద కూర్చుని గుర్రాన్ని స్వారీ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు గుర్రమును స్వారీ చేసే వ్యక్తి పైన కూర్చుని ఆ గుర్రాన్ని కంట్రోల్లో పెట్టుకుని తన ఆధీనంలోకి తీసుకుని స్వారీ చేస్తూ ఉన్నాడు. అలా కాకుండా గుర్రమే తనంతట తానుగా స్వారీ చేస్తూ ఉన్నట్లయితే పైన కూర్చున్నటువంటి వ్యక్తి ఏమీ కూడా చేయలేడు. కాబట్టి వాస్తవంగా చూసినట్లయితే మరి ఆ గుర్రాన్ని అదుపులో పెట్టుకోవాల్సింది ఎవరు? గుర్రాన్ని స్వారీ చేసేటువంటి వ్యక్తి. అలాగే మన శరీరం ఉంది, శరీరంలో ఆత్మ ఉంది. కాబట్టి ఈ శరీరాన్ని అదుపులో పెట్టుకుని ఆత్మ మరి ఆ యొక్క గుర్రాన్ని తోలేటువంటి వ్యక్తిలాగా ఉండాలి. కానీ మనకి ఇక్కడ ఏం పనిచేస్తుంది? శరీరము మనకి పనిచేస్తుంది, ఆత్మను అణిచిపెట్టి ఉంచుతుందని ఈ యొక్క ఉపమానం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి నీ మనసు శరీరం మీద ఆధారపడి ఉంది, శరీరము మనసు మీద ఆధారపడి ఉండటం లేదు. కాబట్టి శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధముగా ఉంటుంది. శరీరాన్ని బట్టి నువ్వు నడుచుకున్నట్టయితే అది దేవునికి విరుద్ధముగా ఉంటుందని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ శరీర స్వభావం గలవారు మరి దేవునిని సంతోషపెట్టలేరు. Praise the Lord, praise the Lord. మరి దేవుడు దేవుణ్ణి నువ్వు సంతోషపెట్టాలి అంటే శరీరానుసారముగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నీ ఎడల సంతోషపడడు. శరీర స్వభావం గలవాడు మరి క్రీస్తుకు చెందినటువంటి కాడు అని యొక్క గలతీలకు రాసిన లేఖలో స్పష్టంగా రాయబడి ఉంటుంది. కాబట్టి శరీరానుసారముగా జీవించేటువంటి వారి గమ్యము ఏమిటి అంటే చివరికి అది మరణము. శరీరానుసారులకి చివరికి ఏం జరుగుతుందంట? మరణము. అంటే మరణం అంటే ప్రతి ఒక్కరికి జరుగుతుంది మరణం. ప్రతి జీవరాశి కూడా మరణించాలి. అయితే ఇక్కడ జరిగేటువంటి మరణం ఏంటంటే ఇక్కడ అర్థము నరకము అని అర్థం. శరీరానుసారంగా జీవించేటువంటి వారికి గమ్యము చివరికి మరణము. అంటే ఈ మరణం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నరకము తప్పదని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి రోమీయులకు రాసిన లెక్క ఎనిమిదో అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వచనాల్లో మనం చదువుకున్నట్లయితే శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరం యొక్క మరి రుణస్థులము కాము అని వాక్యాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అయితే శరీరానుసారులు జరిపించేటువంటి ఆ యొక్క కార్యాలు ఏంటి?
మనకు అనుకుంటున్నాం శరీరం ద్వారా శోధన వస్తుంది, శరీరంలో వచ్చేటువంటి శోధన అని మనము ధ్యానిస్తూ ఉన్నాం. అయితే శరీరానుసారులు చేసేటువంటి ఆ యొక్క శరీర కార్యాలు ఏమిటి అని అంటే జారత్వం, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, మరి కక్షలు, అసూయ, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. చూసారా, గలతీయులకు రాసిన ఐదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనంలో ఉన్న ఇవన్నీ కూడా. కాబట్టి శరీర కార్యాలు చేసేటువంటి వారు మరి చివరికి మరణాన్ని పొందుతారని ఇక్కడ వాక్యం. అదే మరణం అంటే నరకానికి సంబంధించినటువంటి మరణమని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి శరీర కార్యాలు జరిగించేటువంటి వారు దేవుని రాజ్యములోనికి ప్రవేశించలేరు. వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. కావున ప్రతి విశ్వాసి కూడా ప్రతి విశ్వాసి కూడా మరి పరిశుద్ధాత్మ ద్వారా జరిగించేటువంటి ఆ యొక్క నిరంతర పోరాటములో శరీర కార్యాలను మరి విడిచిపెట్టి లేదా శరీర కార్యాలను ఎదురిస్తూ మరి వాటిని ఎప్పటికప్పుడు తీసివేసుకుంటూ ఉండాలి, లేదా వాటికి దూరంగా జీవించాలని ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే శరీర కార్యాల మీద విజయాన్ని నువ్వు సాధిస్తావో అప్పుడు నీ మనస్సు లేదా నీ ఆత్మ విషయమై విషయముల మీద ఉంటుంది. అప్పుడు నీ మనసు ఆత్మ మీద, విషయాల మీద, ఈ శరీర కార్య లోకానుసారమైనటువంటి ఆ యొక్క విషయాల మీద నీకు ఆసక్తి లేకుండా మరి ఆత్మ విషయమై నువ్వు దేవుని మీద ఆధారపడి జీవిస్తావు. అప్పుడు నీ గమ్యము మరి దేవుడు తెలియజేస్తున్నాడు ఏమిటంటే శాంతి సమాధానము, అంటే పరలోక రాజ్యం నీకు అప్పుడు దొరుకుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆత్మానుసారులుగా నువ్వు జీవిస్తావో అప్పుడు నీకు శాంతి సమాధానము దొరుకుతుంది. అంటే దీని అర్థం ఏమిటంటే నువ్వు పరలోకములోనికి ప్రవేశిస్తావని. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావము గలవాడివై జీవిస్తూ ఉంటారు. అందుచేత ఆత్మచేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ కూడా మరి దేవుని యొక్క ప్రియమైనటువంటి కుమారులు అని చెప్పబడతా ఉంటుంది. కాబట్టి ఆ ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏ గుంపులో ఉన్నాము? శరీర శరీరానుసారులుగా ఉన్నామా లేక ఆత్మానుసారులుగా మనము జీవిస్తున్నామా? అందుకనే మరి మనలో ఉన్నటువంటి శరీరేచ్ఛలన్నింటినీ కూడా మనము వాక్యం వినిన తర్వాత, దేవుడు మనల్ని ప్రశ్నించిన తర్వాత దేవునికి మనం సమాధానం చెప్పవలసి ఉన్నది. కాబట్టి శరీరీచ్ఛలన్నింటినీ కూడా మనము సమాధి చేయవలసినటువంటి సమయము ఆస్మ ఆసన్నమైనది. మరియు ఆత్మానుసారులుగా మనము జీవించాలని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అప్పుడు మనము దేవుని యొక్క కుమారులుగాను దేవుని యొక్క కుమార్తెలుగాను మనము తీర్చిదిద్దబడతాం. నిత్యరాజ్యానికి మనము వారసులుగా ఉంటామని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అందువల్లనే ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శరీర శరీరము వలన వచ్చేటువంటి శోధనను మనము జయించగలిగిన వారమై ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు గారు మనకి రోమీయులకు రాసిన లేఖ ఏడో అధ్యాయములో ఆయన బోధిస్తూ ఉన్నారు. ఏంటంటే తాను ఎదుర్కొనేటువంటి శోధనను బట్టి మానవుడు దిగులు చెందుతున్నాడని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనం ఎదుర్కొనేటువంటి శోధన, మనకి ఏదైతే శోధనగా వస్తూ ఉందో, శరీరాన్ని బట్టి ఏదైతే శోధనగా వస్తుందో దాన్ని ఎదుర్కోలేక మానవుడు దిగులు పడి మరి క్షీణించిపోతూ ఉన్నాడని చెప్పి ఈ యొక్క అపోస్తలుడైన పౌలు గారు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క దిగులు లేదా ఈ శోధన అనేది మరణానికి దారితీస్తూ ఉందని రాయబడుతూ ఉంది. ఎందుకని రాస్తున్నారంటే పూర్వకాలము రోమీయులు మరి ఈ నేరస్తులను చిత్రహింస చేసి కొంచెం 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 కొంచెంగా చంపేటువంటి పద్ధతులను వాళ్ళు పాటించేవాళ్ళు. సిలువ మరణం వేసేవారు. కొంతమందిని సిలువ మరణం, సిలువ వేసి వారిని చంపేసేవారు. నేరస్తుడి వీపు మీద ఒక శవాన్ని కట్టేవాళ్ళు. ఒక నేరం చేసినటువంటి వాడికి ఒక శిక్ష వేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మరి ఒక శవాన్ని ఆ యొక్క చంపాలనుకున్నటువంటి వ్యక్తికి ఆ శరీరానికి శరీరాన్ని శవాన్ని వేసి కట్టేసి ఇదిగో సిలువ వేసేవాళ్ళు. పైన సిలువ మీద మనిషిని కట్టేవాళ్ళు. అక్కడ కడితే వాడికి ఆహారం కానీ నీరు కానీ ఏమీ ఇవ్వరు. ఈ శవము ఆ మనిషికి కట్టి ఉండటం వలన అది కుళ్ళిపోయి వాసన వచ్చేసి మరి మృతదేహం అంతా కూడా వాడికి జత చేయబడి ఉండటం వలన అందులోంచి పురుగులు పుట్టి ఆ పురుగులు మరి సజీవముగా ఉన్నటువంటి మానవంలోనికి చొచ్చుకుని పోయి ఆ యొక్క బాధతో రోజు రోజుకి అక్కడ కనీసం వాటిని మరి శరీరాన్ని అక్కడి నుంచి తప్పించుకోవటానికి అవకాశం లేకుండా అదిగో ఆ యొక్క భరించరాని వాసన, శవము నుండి వచ్చేటువంటి పురుగులు ఇవన్నీ కూడా తన శరీరంలోనికి ప్రవేశించి మరి చనిపోయేటువంటి పరిస్థితిని ఆ యొక్క రోమా చక్రవర్తులు వారి పరిపాలనలో ఆ పద్ధతులను పాటించేటువంటి వారు. అప్పుడు అనుకుంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, ఇట్టి మరణము నాకు లభించింది ఏంటి అని అతను బాధపడుతూ ఉంటాడు. ఈ శరీరము నుండి, ఈ శరీర మరణము నుండి, ఈ శరీర బాధ నుండి నన్ను ఎవరు కాపాడతాడు అని బాధతో విలపించి ఏడ్చి మరి చివరకు అతడు చనిపోవటం అనేది కూడా జరుగుతుందని రోమీయుల చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రకారమే శరీరము ఆత్మతో కట్టబడి ఉంటుంది. మనకు ఒక శరీరం ఉంది. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది మనకి? మన తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి శరీరం అనేది వచ్చింది. మరి ఈ శరీరానికి ఆత్మ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు ఆత్మ. అందుకనే మట్టి నుండి వచ్చిన శరీరము మట్టిలోనే కలవాలి, మట్టి నుండి వచ్చిన శరీరము మట్టిలోనే కలవాలి, స్వామి నీవిచ్చిన ఆత్మ తిరిగి నీ సన్నిధి చేరాలి. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శరీరము అనేది మన తల్లిదండ్రుల నుంచి మనకు సంక్రమించింది. ఆత్మ అనేది దేవుడిచ్చాడు. కాబట్టి శరీరానికి ఆత్మ శరీరము చేత కప్పబడి ఉంది. కాబట్టి ఈ ఈ ఈ శరీరము ఆత్మతో కట్టబడి ఉన్నదని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనే ఈ బాహ్యమైనటువంటి శరీరము, ఈ బాహ్యమైనటువంటి రూపము, లేదా ఈ బాహ్య సౌందర్యం అనేది మనల్ని ఎక్కడికి నడిపిస్తుందమ్మా? పాపం వైపు నడిపిస్తూ ఉంటుంది. అందుకనే శరీరము వలన మనకి శోధనలు వస్తాయని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆత్మానుసారముగా నడుచుకున్నప్పుడు నీ శరీరచ్చలను నువ్వు నెరవేర్చలేవు. ఆత్మ సంబంధముగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు నీ శరీరిచ్చలన్నీ కూడా ఏమైపోతాయమ్మా? నువ్వు నెరవేర్చలేవు. అదే గలతీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదహారవ వచనంలో స్పష్టంగా మనకు రాయబడింది. అందుకనే మనము ప్రతి దినము కూడా మనలో ఉన్నటువంటి శరీరిచ్చలను తగ్గించుకుని ఆత్మ విషయమై మనము ప్రభువుని మరి స్తుతించాలి, ఘనపరచాలని లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకనంటే దేవుని యొక్క శక్తి నీ మీదకు దిగుట వలన నువ్వు బలమును పొందుకుంటావు. అప్పుడు శరీర ఇచ్చలన్నీ కూడా అణచివేయబడతాయి అనే లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఒక చూడండి, ఒక ఉదాహరణ మనం ధ్యానించుకుందాం. ఒక మృతదేహాన్ని, ఒక శవాన్ని మరి దహనం చేస్తూ ఉంటారు హిందువులు. దహనం చేస్తూ ఉండగా ఆ వేడితో కాలుస్తూ ఉండగా మధ్యలో ఏం చేస్తుంది? ఆ వాయువు వ్యాకోచించి మృతదేహము కదలటం కానీ హఠాత్తుగా లేవటం కానీ జరుగుతూ ఉంటుంది. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు? కర్రతో ఆ మృతదేహాన్ని కొట్టి కిందకి పడగొడతారు.
అలాగే ఇంకా మనకి బాగా అర్థం కావాలంటే మరి కోడిని చూడండి. కోడి ఈకలన్నీ పీకేసిన తర్వాత మనం కాల్చుటప్పుడు కాళ్ళు పైకి లేవటం లేదా తల కదలటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాళ్ళు పైకి లేవటం అనేది గమనించే ఉంటారు, మీ అందరికీ కూడా అనుభవమే. ఒక కోడిని తీసుకుని ఆ ఈకలన్నీ పీకిన తర్వాత మనం నిప్పుల మీద అలా పెట్టినప్పుడు కాళ్ళు ఒక్కసారిగా ఇట్ట పైకి లేచినట్టు, లేదా రెక్కలు ఎట్ట పారినట్టు, లేదా తల ఎట వంచినట్టు మనకి పైకి లేస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాం, దాన్ని వెంటనే ఆ యొక్క కర్ర పొలతో దాన్నట నొక్కుతాం. చివరికి మృతదేహం అంతా కూడా కాలిపోయి బూడిద అయిపోతుంది. ఆ ప్రకారమే శరీరములో ఉన్నటువంటి కోరికలు, శరీరములో ఉన్నటువంటి యొక్క ఆశలు మనలో విజృంభించినప్పుడు మనం ఏం చేయాలంటే శరీర బలాన్ని తగ్గించి ఆత్మ బలాన్ని పెంచాలి. ఆత్మ బలాన్ని పెంచాలి. ఎలా శరీర బలాన్ని ఎలా తగ్గించాలి, మనము ఎలా తగ్గించాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఉపవాసము. ఉపవాసం అనేటువంటి ఒక కర్రతో మన యొక్క శరీర బలాన్ని మనము తగ్గించాలని ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. కాబట్టి పాపపు యొక్క శోధనను మనము జయించటానికి మరి ఉపవాసం అనేది బాగా ఉపయోగపడుతుంది. శరీర క్రియలను మరి తక్కువ చేసి మరి ఆత్మ యొక్క బలమును పెంచుకోవటానికి ఉపవాసం అనేది నీకు బాగా తోడ్పడుతుందనేది ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అందుకనే సాతానును జయించటానికి యేసుక్రీస్తు ప్రభువు నలభై రోజులు ఉపవాసం ఉండి ఎడారిలో ఉండి ప్రార్థన చేసినట్టు లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి శరీరం యొక్క శోధనలు అంటే ఈ యొక్క మరి నేత్రాశ. రెండవది ఏంటి? నేత్రాశ. నేత్రాశ అంటే మనందరికీ తెలుసు, కళ్ళు. కన్ను ఏమనుకుంటుందంటే మనకి చూసిందల్లా కావాలనుకుంటుంది. మనము దేన్నైతే చూస్తామో అది ప్రతి ఒక్కటి మన సొంతం అవ్వాలని కన్ను ఆశపడుతూ ఉంటుంది. నీలో పాపమును ప్రేరేపించడానికి ప్రధానమైనటువంటి కారణము నీ శరీర అవయవాల్లో ప్రధానమైనది ఏంటంటే కన్ను. అందుకనే నీ శరీరంలో ఉన్నటువంటి కన్ను పాపానికి కారణమైనట్లయితే ఆ కన్నును పీకివేసి గ్రుడ్డివానిగా, కన్నులు లేనివానిగా నువ్వు పరలోకంలో ప్రవేశించటం నీకెంతో మేలు. కన్నుతో చేసేటువంటి పాపం వలన నీ శరీరం అంతా కూడా నరకములోకి వెళ్ళే కంటే ఆ పాపానికి కారణమైనటువంటి కన్నును పీకివేసి, పెరికివేసి, ఇదిగో నీవు కన్నులు లేనివాడిగా నువ్వు పరలోకములోకి చేర్చుకోమని దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? నీ కళ్ళు పీకేసుకోమని కాదు, నీ చూపును మరల్చుకో, నీ చూపుని మరల్చుకో. నువ్వే విధంగా చూస్తూ ఉన్నావు?
నీ చూపుని మరల్చుకుని నీ చూపుని దేవుని వైపు మరల్చుకోమని అక్కడ వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. మరి ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే అవ్వ ఆదాము. అవ్వని మోసం చేసింది ఏంటి? కళ్ళే. ఆ కంటితో అది కంటికి ఇంపుగా కనపడెను. చూసారా, కంటికి ఇంపుగా కనపడెను. కాబట్టి అది కన్ను చూడటం వలన అది ఇంపుగా కనపడి ఆ ఆ యొక్క ఫలాన్ని కోయటానికి ఆమె శరీరం, కాళ్ళు, చేతులు నడిపించబడ్డాయి అక్కడికి. కాబట్టి నీ పాపము చేయటానికి నిన్ను ప్రేరేపించింది అది కన్ను. అందుకనే నేత్రాశ మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. ఈ లోకంలో అనేకమైనవి ఉంటాయి. సాతాను నీ యొక్క నేత్రము ద్వారా మరి నిన్ను మోసపుచ్చుతుంది. అది నువ్వు గమనించేటువంటి స్థితిలో ఉండాలని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి శరీర ఇచ్చలు, శరీరం ద్వారా వచ్చే శోధనను నువ్వు కనిపెట్టగలవారవై ఉండాలి. అలాగనే మరి నేత్రాశ, కన్నుల ద్వారా మరి నువ్వు చేసేటువంటి ఆ యొక్క క్రియలను బట్టి, శోధనను బట్టి నువ్వు గమనించగలిగి నీ చూపును పక్కకు మరల్చుకోవాలని ఇక్కడ మనకి శరీర వలన వచ్చేటువంటి శోధనల ద్వారా కొద్దిసేపు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి కళ్ళు కళ్ళు ప్రధానమే. కానీ మరి కన్ను చేసినటువంటి పాపం వలన చూడండి, సంసోనుని జ్ఞాపకం చేసుకోండి. శరీరము చేసినటువంటి పాపం వలన తన కనుగుడ్లు పీకివేయబడినాయి. దేవుడు తనకు శక్తినిచ్చాడు, వెయ్యి ఏనుగుల బలాన్నిచ్చాడు. అది సంసోనుకు తెలుసు. తెలిసి ఆ యొక్క దేవుడిచ్చినటువంటి శక్తిని, దేవుడిచ్చినటువంటి బలాన్ని తీసుకుని, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క పవిత్రాత్మ శక్తి బలాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడ పెట్టాడు? ఆ ఇచ్చినటువంటి బలము చేత దేవునికి మహిమకరముగా జీవించకుండా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు ఆ బలాన్ని? వేశ్య యొక్క తొడల మీద పడుకుని ఉన్నాడు. వేశ్య యొక్క తొడల మీద పడుకుని ఉన్నాడు. చూసారా, శరీర ఇచ్చల వలన ఈ యొక్క డెలీలా తొడ మీద పడుకుని ఉన్నాడని వాక్యంలో స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క దేవుని యొక్క శక్తిని దేవుని కొరకు ఉపయోగించకుండా ఇదిగో శరీర ఇచ్చల ద్వారా అక్కడ వాడబడుట ద్వారా అతని యొక్క నేత్రములు పీకివేయబడినాయి. కళ్ళు రెండు పీకేశారు. కాబట్టి మన శరీరము వలన వచ్చే శోధనను మనము గుర్తించగలిగినటువంటి వారు, గ్రహించగలిగిన వారిగా ఉండాలని ముందుగానే మనం తెలుసుకోవాలని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి అనేకమైనటువంటి విషయాలను మనము మరి శరీరము ద్వారా మనం ఇంకా అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో మనము నేర్చుకోవచ్చు. అందుకనే మనం ఎప్పుడు కూడా మరి కోడి తన పిల్లలను కాపాడుకోవటానికి ఏ విధముగా అప్రమత్తంగా ఉంటుందో అలాగే శోధనలను కనిపెట్టేది అప్రమత్తముగా ఉండాలని ఈ యొక్క లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి శోధనలు మూడు రకాలుగా వస్తూ ఉంటాయి. ఒకటి శరీరం వల్ల వచ్చేటువంటి శోధన, రెండు అపవాది వలన వచ్చేటువంటి శోధన, మూడోది దేవుని వలన వచ్చేటువంటి శోధన. ఈ మూడింటిలో ఒక అంశాన్ని మనం ఈరోజు కొద్దిసేపు ధ్యానించుకున్నాం. మిగిలినటువంటి రెండు అంశాలను దేవుడు మనకిచ్చినటువంటి తరువాత సమయంలో ప్రత్యేకమైన ధ్యానించుకోవటానికి దేవుడు మనకు సహాయం చేయాలని, అలాగే మరి యూట్యూబ్ ద్వారా మరి వాక్యము వినేటువంటి బిడ్డలందరినీ కూడా, వారి కుటుంబాలను, వారి కుటుంబంలోని బిడ్డలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని, బహుగా దీవించాలని, వారి పాడి పంటలు, పశుపక్షాదులు, అలాగే వారు చేసేటువంటి ప్రతి పని, ఉద్యోగము కానీ, వ్యాపారము కానీ, లేదా మరి వ్యవసాయ పనులు కానీ, ఏ రకమైన పనులు చేస్తే కాయ కష్టంలో కానీ వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా దేవుడు వారిని నిండుగా మెండుగా ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మనం ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.